ఆ, సాంబశివరావు గారు యూట్యూబ్ విన్నానని చెప్పారు.
సాంబశివరావు గారికి సద్గురు బోధ వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి చిన్న సంభాషణ ఏంటి, ఈయన అడిగేదానికి గురువు గారు చెప్పేటువంటి సమాధానం ఏంటంటే,
గురువు గారు చేసిన బోధ. అవును. సరే, దా- మీ మీ- మీకు మీకు డైరెక్ట్గా కలిగిన సందేహం ఏంటనేది దాన్ని మీరు విన్నారు కాబట్టి, అర్థం చేసుకున్నారు కాబట్టి మీ మీ
అర్థం చేసుకోలే, అర్థం కాదు. ఇక్కడ ఒక చిన్న బిట్టు అర్థం కాలేదు గురువు గారు, అదే మేము ముందుంచాను నేను.
ఉమ్, ఆ, చెప్పండి.
ఏమిటి అది అని అంటే, ఏంటి అది అని అంటే గాఢ నిద్రలో మెలకువగా ఉండు, గురువు గారు చెప్పిన మాట.
ఉమ్. గాఢ నిద్రలో మెలకుగా ఉండు అని అనరు. గాఢ నిద్రలో మెలకువే తాను.
ఆ మెలకువే తాను, అంతేననుకుంటా.
ఆ, ఉండు అనే పదం వాడరు గురువు గారు. అది నేను వినలేదు, నాకు గుర్తులేదు, ఎప్పుడో విన్నాను కానండి, అలాగ వాడరు. చెప్పండి.
ఎస్, కరెక్టే కరెక్టే, మీరన్నదే కరెక్ట్.
ఆ, గాఢ నిద్రలో మెలకువే తాను.
మెలకువే తాను.
ఉమ్,
ఇకపోతే అది అది కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు పోతే ఆప్షన్ మనకి గాఢ నిద్రలోంచి బయటకు వచ్చిన తర్వాత మెలకువ వస్తుంది కదా,
అవును, ఇప్పుడు మనం ఉన్న మెలకువ.
ఇప్పుడు మనం ఉన్న మెలకువ, ఈ మెలకువలో ఇది కూడా స్వప్నం.
ఉమ్, అవును.
ఆ మెలకువలో స్వప్నం, స్వప్నంలో మేల్కువ అని అంటే ఇది మేలుకువ కింద వస్తుంది. ఏంది మళ్ళీ స్వప్నంలో మేల్కువ, మేల్కువలో స్వప్నం అని అంటే అది స్వప్నమే అవుద్ది అని అని చెప్పారు. నేను ఇంత పొరపాట లేకపోతే ఇంకొకసారి వినాలా అనేది ప్రశాంతంగా ఉన్నప్పుడు మళ్ళీ వినాలి. రాత్రి రెండు సార్లు విన్నా పదకొండున్నర పన్నెండు అయింది టైం.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు దీన్ని మామూలుగా మెలకువ అనుకుంటున్నాము.
దీన్ని మెలకువ అనుకుంటున్నాం.
మామూలుగా మనం మెలకువనే అనుభవిస్తున్నాం కదా. గాఢ నిద్ర గాఢ నిద్ర మ- మ- ఇప్పుడు ఈ మెలకువలో నిద్రపోయిన తర్వాత మీకు స్వప్నం వస్తుంది.
అవునా, స్వప్నం,
నిద్రపోయిన తర్వాత స్వప్నం వచ్చిన తర్వాత ఆ స్వప్నంలో కూడా మెలకువ ఉంటుంది. మరి అంతే కదా, స్వప్నంలో మెలకువ ఉన్నదనే కదా స్వప్నం గురించి రాత్రి మాట్లాడుతున్నారు.
స్వప్నంలో కూడా మెలకువ ఉంటుంది.
ఇలా కన్నాను కళ, అలాగో వారు కనిపించారు వీరు కనిపించారు అని చెప్తారు కదా స్వప్నంలో.
అవును,
కాబట్టి అది స్వప్నంలో మెలకువ. మీరు నిద్రపోయిన తర్వాత స్వప్ నిద్రపోయిన తర్వాత స్వప్నాన్ని కంటారు. స్వప్నంలో ఆ స్వప్నంలో జరిగిన విషయాలన్నీ కూడా మేల్కొన్న తర్వాత చెప్తున్నారు కదా. ఆ స్వప్నంలో స్వప్నంలో ఉన్న జరిగిన సన్నివేశాన్ని అందరూ కూడా స్వప్నం మెలకువగా చూశారు కాబట్టి చెప్తున్నారు.
చెప్తున్నాం. అవునవును అవునవును
అది స్వప్నం అని చెప్తే అక్కడ లేదు మీకు.
అవును లేదు.
అప్పుడు మెలకువనే ఉండే కదా. మేలుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అది మీకు స్వప్నం లెక్కకు వచ్చింది. కానీ ఆ స్వప్నంలో ఉన్నప్పుడు అక్కడున్న స్వప్నంలో ఉన్న మెలకువ నిజంగా మెలకువే లెక్కకు వస్తుంది మీకు.
ఆ స్వప్నంలోంచి బయటకు వచ్చిన తర్వాత స్వప్నం అని గుర్తించి రాత్రి నిద్రపోయాను, నిద్రలో కల వచ్చింది, కలలో ఇలా జరిగిందని మీ స్వప్న వృత్తాంతాన్ని చెప్పారు ఇప్పుడు మేలుకున్న తర్వాత.
మేల్కొన్న తర్వాత అవును.
సరే, ఇప్పుడు ఈ ఈ మెలకు నుండి కూడా మీరు మేల్కొన్నారు, గురువు యొక్క అనుగ్రహం చేత ఏదో కారణం చేత మేల్కొన్నారు.
అవును.
మేలుకుంటే గాఢ నిద్రలో నేనున్నాననే ఏ అనుభవం అయితే ఉన్నదో అది మెలకువ లెక్క వస్తుంది, ఇది స్వప్నం లెక్క వస్తుంది. అప్పుడు ఇప్పుడు దాకా మీరు దేన్ని అయితే ఇప్పుడు మెలకువ అని అనుభవి అనుభవిస్తున్నామో, ఇప్పుడు మనం మాట్లాడుకునే మెలకువ
ఆప్షన్ ఏ అనుకోండి, అది ఆప్షన్ బి అనుకుందాం.
మీ మీ నిజమైనటువంటి మెలకువ మీ స్వానుభవాన్నిగా మీరు గుర్తించినప్పుడు ఇది స్వప్నం అవుతుంది. మీ స్వానుభవాన్ని మెలకుగా మీరు గుర్తించకపోతే ఈ స్వప్నమే మెలకువ అనే అనుభూతితో అనుభవిస్తున్నారు ఇప్పుడు మీరు. ఇప్పుడు మీరు మెలకువ అని అనుభవిస్తున్నారు, స్వప్నం అనుభవిస్తున్నారు. ఇప్పుడు మామూలుగా మనం మాట్లాడుకుంటున్నాం కదండి, ఇది మెలకువనే.
మెలకువ మెలకువ.
కానీ మీ మీ స్వానుభవం స్వస్థితి ఒకటి ఉంది. మీ స్వస్థితిని మీరు గుర్తించి ఆ సైట్లో మీరుంటే ఇది స్వప్నం అవుతుంది, అది మెలకువ లెక్కకొస్తుంది. అప్పుడు ఇది స్వప్నమేగా. ఈ స్వప్నము స్వప్నాన్ని మరిచి మెలకువని అనుభవించిన తర్వాత మళ్ళా ఇందులో ఒక స్వప్నాన్ని అంటున్నారు, ఆ స్వప్నంలో మెలకువను మళ్ళా మెలకు అంటున్నారు. ఇంతకీ ఏది మెలకువ, ఏది స్వప్నము? స్వప్నం అనుకుంటే రెండు కలిపి స్వప్నం అవుతుంది.
అవును.
మెలకు అనుకుంటే ఇక్కడికి ఇది మెలకువ, అక్కడికి అది మెలకువ లెక్క వస్తుంది. ఒక్కసారి మీరు మీ స్వప్న మీ ఈ మెలకువని స్వప్నం అని మీరు గుర్తిస్తే టోటల్గా మీరు మెలకు అని ఎక్కడ ఎప్పుడు ఏ సందర్భంలో పేరు పెట్టుకున్నా స్వప్నమే లెక్కకొస్తుంది. అప్పుడు మెలకువ స్వప్నమే, ఈ మెలకువ స్వప్నము స్వప్నమే, ఆ స్వప్నంలో కలిగిన మెలకువ స్వప్నమే లెక్కొస్తుంది. టోటల్గా మొత్తం స్వప్నము is equal to ఈ స్వప్నాన్ని తెలుసుకునే మెలకువ మీరు, మీ నిజస్థితి, మీ నిజస్థితి మెలకువ, మీచే చూడబడేది స్వప్నము. ఇదంతా షార్ట్ కట్లో చెప్పుకోవాలంటే ఇంత గందరగోళం, ఇదంతా అవసరం లేదు మనకి, ఒక మాటలో చెప్పేసుకోవాలి ఇదంతా.
చెప్పండి, ఎట్లా చెప్పినా పర్లేదు.
ఇదంతా ఒక్క మాటలో చెప్పుకోవాలంటే నేను ఉన్నాను అని అక్కడికి ఆగిపోతే అది మెలకువ అండి. నేను ఉన్నాను అనే స్వానుభవం నుండి జారుకుని నేను కొండగా ఉన్నాను అంటే స్వప్నం అండి. స్వప్నంలోకి వచ్చేసినట్టే.
అది అయిపోయింది, షార్ట్ కట్లో అయిపోయింది రెండు ముక్కల్లో.
మొత్తం అంతా స్వప్నమే, మీతో సహా సకలము స్వప్నమే. మీరు మీ తర్వాత ఏదున్నా సరే ఇంక స్వప్నం లెక్క వచ్చేస్తుంది. మీ తర్వాత ఏది లేని కేవలం మీరుగా మీరు ఉండగలిగారు అనుకోండి, అది మెలకువే. అక్కడ రెండో దానికి అవకాశం లేదు. రెండో దానికి అవసరమో అవకాశం వచ్చేస్తే స్వప్నమే.
ఇక్కడ రెండవది ఉంది కాబట్టి స్వప్నము. ఆ రెండవది లేని అనుభవం ఒకటి ఉంది మీ మీ అనుభవంలోనే, అది మెలకువ. ఆ మెలకువ అనే జ్ఞప్తిగా మీరుండి ఇప్పుడు వ్యవహరిస్తే స్వప్నం జరుగుతున్నప్పుడు కూడా స్వప్నాన్ని కనే ద్రష్టగా మీరుంటారు. అలా మరిస్తే స్వప్నంలో ఉన్న వ్యక్తిగా మీరుంటారు. స్వప్నంలో ఉన్న వ్యక్తిగా ఉన్నా మీరే ఉండాలి.
అవును.
స్వప్నాన్ని కన్న కనే ద్రష్టగా ఉన్న మెలకు కనేవాడుగా ఉన్నా మీరే ఉండాలి. టోటల్గా మీరు ఉంటారు. మీరుగా ఉంటే మీరుగా ఉంటారు, లేకపోతే మీ స్వప్నంలో ఉన్న వ్యక్తిగా ఉంటారు. టోటల్గా మీరు ఉంటేనే ఈ స్వప్నం ఉంటుంది, స్వప్నం ఉంటేనే కొండ ఉంటారు, కొండ ఉంటేనే ఈ కథ అంతా ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే కథ అంతా.
అవును అవును.
సో కొండ లేకపోతే ఈ కథకు అవకాశమే లేదు కదా. గురువు లేరు, స్వప్నము లేదు, మెలకువ లేదు, ఈ గొడవే లేదు.
అసలు ఇదంతా లేదు.
ఇదంతా లేని అనుభవం ఒకటి ఉంది మీకు, ఆ కేవల అనుభవం అంటారు దాన్ని. అది నిజమైన మెలకువ.
అవును.
అది చెప్పడం కొరకు అనేక సందర్భంలో అనేక అర్థం చేసుకునే వారి యొక్క మానసిక స్థితిని బట్టి చెప్తుంటారు. మనకు అర్థం అవడం ప్రధానం అంతే. ఇప్పుడు మీకు మన మనకి ఎలాగ అర్థమైపోయింది కాబట్టి చాలు, ఇంకా అంతకు మించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు దాని గురించి.
అదేలే గురువు గారు, ఇదే.
డైరెక్ట్గా ఏదైనా ఉంటే మళ్ళీ మాట్లాడుకోవచ్చు. స్వప్నము మెలకువ రెండే ఉన్నాయండి.
అదేలే.
మీరు మెలకువ, మీచే చూడబడేది స్వప్నం అంతే. షార్ట్ కట్ ఇది.
అవునవును.
మీరు మెలకువ, మీరంటే కొండగా ఉన్న మీరు కాదు, కొండని తెలుసుకునే మీరు, సాక్షిగా ఉన్న మీరు, ద్రష్టగా ఉన్న మీరు మెలకువ.
సారీ. అవును
మీకు ఏదేది తెలియబడుతుందో, మీ చేత ఏదేది చూడబడుతుందో అదంతా స్వప్నం లెక్కకు వచ్చేస్తుంది.
అవును. అవును.
కాబట్టి మెలకువ స్వప్నము రెండే ఉన్నాము. మెలకువ అనేది సదా ఉంటుంది, స్వప్నం అనేది వచ్చిపోయేదిగా ఉంటుంది. ఆ స్వప్నంలో స్వప్నం అనమాట అండి. రాత్రి నిద్రపోయిన తర్వాత కలగని మళ్ళా కల గురించి ఎవరించడం కూడా స్వప్నమే టోటల్గా. ఇదే స్వప్నం అన్న తర్వాత ఇంకా స్వప్నము కానిదేముంటుంది? ఇంకా ఇక్కడికి వచ్చి మాట్లాడుకున్న మాటలన్నీ కూడా స్వప్నమే అవుతాయి.
అవును.
మామూలుగా జాగ్రత్త స్వప్న సుషుప్తులు అని చెప్తారు కదా,
ఇది ఇది చెప్పారు కదా, ఇప్పుడు చెప్పారు కదా మేల్కోలో స్వప్నంలో ఉన్నామని.
ఆ మెలకువ అనేది మీ సహజ లక్షణము, మీ స్వస్థితి అది.
అవును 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 అవును.
ఆ మెలకు ఉంటేనే ఈ స్వప్నం ఉంటుంది. ఆ మేలుకునేవాడే తన నుండి తను జారితే ఈ స్వప్నం ఏర్పడుతుంది, లేకపోతే స్వప్నం ఏర్పడదు. మెలకువ రావడం అంటే స్వప్నం నుండి అసలు తన సహజ స్థితి నుండి తాను జారుట అని అర్థం. జారినా జారిన జ్ఞప్తి ఉంటుంది కాబట్టి వారి జ్ఞాని లెక్కకు వస్తారు. జ్ఞప్తి లేకపోతే వాడు జీవుడు అవుతున్నాడు, జ్ఞప్తి ఉంటే వాడే దేవుడు.
దేవుడు.
ఆ జ్ఞప్తినే మనం దైవం అంటున్నాం.
అవును.
అది ఎవరి జ్ఞప్తి కాదు, దేని జ్ఞప్తి కాదు, స్వయము.
స్వయం.
అది కొండ జ్ఞప్తి కాదు, పట్ట జ్ఞప్తి కాదు, అది స్వయం అన్నమాట.
అవునవును అవును
ఆ జ్ఞప్తిలోనే మనం అందరం ఉన్నాము
అవును.
కాబట్టి దానికి పేరు పెట్టకూడదు జ్ఞప్తికి.
జ్ఞప్తి
అది ఉంటుంది సదా. దాన్నే మెలకు అని ఒక పేరు పెట్టుకున్నాం. జ్ఞప్తినే మెలకు అంటారు, సాక్షి అంటారు, ద్రష్ట అంటారు. దానికే దృశ్యం ఉన్నప్పుడు ద్రష్ట అని పేరు, సాక్షి ఉంది కాబట్టి సాక్షి అని పేరు. ఇదేది లేకపోతే కేవల సాక్షి, కేవలం మెలకువ అని చెప్పి చెప్తారు. దానికే మెలకువ అని పేరు. ఏ పేరు పెట్టుకున్నా విషయము తనకి తాను తాను అర్థం చేసుకోవడానికి చెప్పబడిన పేర్లే ఇవన్నీ. ఆ పేర్లతో కూడా గొడవ లేదు, స్వానుభవంగా ఉండడానికి. పైపెచ్చి పేర్లే అడ్డు మాటలు. మాట
ఒక చిన్న విషయం అడుగుతాను గురువు గారు. భగవాను టైంలో అంటే నా నేను పుస్తకంలో చదివినటువంటి మాటే అడుగుతున్నాను మిమ్మల్ని, మీరు చదివే ఉంటారు,
కాదు, ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి ఏం అడిగినా సరే. ఒక్క విషయాన్ని మీరు గుర్తు, మీ నుండి మీరు జారిన తర్వాతే మీతో సహా సకలము వస్తుంది. అందులో భగవాన్ ఉంటారు, మన గురువు గారు ఉంటారు, పట్టయ్య ఉంటారు, మొత్తం అంతా ఉంటుంది.
అందరు ఉంటారు.
కాబట్టి మీరు స్వప్నంలోకి జారిన తర్వాత ఈ మాటలు అడుగుతున్నాను అని అడగండి ఈసారి.
అయితే సరే ఏ గురువుగారు గురువుగారు
అడగండి.
మీరు నేను టీ తాగుతా మాట్లాడుకుంటున్నాం, ఇది ఒకటే, సరే సరేనా? అయితే భగవాను టైంలో భగవాన్ని వాళ్ళు ఒక మాట అడిగారు, ఏమిటి అని అంటే, రాత్రి బాగా నిద్ర పట్టిందా అండి ఏంటి భగవాన్ అని అడిగితే, రాత్రి ఇది బాగా నిద్రపోయింది నేను కాదు అని భగవాన్ చమత్కరించి చెప్పిన మాట.
అవును అవును, అంతే కదా.
ఏంటి ఏంటి
అవును
ఇది బాగా నిద్రపోయింది నేను కాదు అని అని భగవాన్ చెప్పినటువంటి గొప్ప మాట.
అవును అవును
నాకు గురువుగారు చెప్తుంటే రాత్రి ఇదే విన్నా ప్రతిసారి ఇదే గుర్తుకొచ్చింది.
అవును.
ఆహా ఇలా ఉంటుందా అలా
నేననేదే, నే అక్కడ నేననేదే మెలకువ.
నేను అనేదే నడుపు.
నాది నాది అనేది నిద్రపోతుంది, మళ్ళా మేలుకుంటుంది, వస్తుంది. కాబట్టి దీనికి స్వప్నం అని పేరు పెట్టాం.
అవును.
నేను అనేది మెలకువ, దానికి అసలు స్వప్నమే ఉండదు, సదా మెలకువ. ఆ మెలకువ నుండి జారుకుంటే ఇగో ఇది ఏర్పడుతుంది, నాది అనేది. ఈ నాది వస్తుంది, ఉంటుంది, పోతుంది.
ఆ! కాబట్టి ఈ నిద్రపోవడం అనే మాట దీనికి వర్తిస్తుంది గానీ, దానికి మెలకువకి అసలు నిద్రపోవడం అనే మాట వర్తించదు కాబట్టి, ఆ నేను అనేదే మెలకువ. అది ఎవరి నేను కాదు, దేని నేను కాదు.
ఓకే, ఇది ఇంతవరకే అయిపోయింది. ఇది కూడా పాయింట్ అర్థమైపోయింది గురువు గారు. ఇంకో ఇది ఇంకొక చిన్నది, ఇది ఒకటి మాట్లాడి ఈ ఈ సత్సంగాన్ని ఇక్కడితో ముగించేద్దాం, సరేనా గురువు గారు?
అయ్యా! అయ్యా! మాట్లాడు.
అంటే మీ మీకు తెలిసిన విషయమే ఇది కూడా భగవాన్ గురించి. కొండ మీద భగవాన్ ఉన్నప్పుడు కొన్ని విత్తనాలు తీసుకొచ్చి భగవాన్ మీ చేతి మీద ఏంటంటే నేను వేసిన విత్తనాలు మొలవు అని చెప్పారు. లేదు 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 భగవాన్ మీరు వేయండి అయ్యే మొలుస్తాయి అని వీళ్ళు విత్తనాలు చేసుకుపోయి ఇచ్చిన వాళ్ళ వాళ్ళు చెప్పినటువంటి మాట. సరే వేయమంటున్నారు కానీ గుంట తీసి గుంటలో వేశారు చేశారు, అన్నీ మొలిచినాయి మొలవల. నన్ను పట్టుకున్నోళ్ళు కానీ నేను పట్టుకున్నోళ్ళు కానీ ఏంటి పునర్జన్మ అనేది ఏంటి మన పరిభాషలో మామూలుగా భౌతికంగా మాట్లాడుకున్నటువంటి మాట ఇది, వేదాంతంగా తత్వపరంగా మాట కాదండి.
హ్మ్. హ్మ్.
సో ఆ గురువు గారు ఆయన భగవాన్ చెప్పింది తత్వపరంగా చెప్పాడు, మనం భౌతికంగానే మాట్లాడుకున్నాం. అంటే భగవాన్ని పట్టుకుంటే చేస్తే నన్ను పట్టుకున్న వాళ్ళు కానీ నేను పట్టుకున్న వాళ్ళు కానీ వాళ్ళకి తిరిగి ఆ ఇది ఉండదు. ఏ ఇది మళ్ళీ పుట్టటం చేయటం చెందటం అనేది లేదు అనేది భగవాన్ చెప్పిన గొప్ప మాట ఆ రోజుల్లో.
హ్మ్. అవును.
గురు ఏంటి మీరు గురువు గారు
హ్మ్.
మీరు భగవాన్ని పట్టుకున్నారు అవునా?
కాదు కాదు. భగవాన్నే పట్టుకుంది.
మిమ్మల్ని పట్టుకున్నారు
హ్మ్.
అంతేనా?
మనం పట్టుకోలేము. పట్టకారు పట్టకారు పట్టుకున్నామని పట్టుకోలేదు కదా! ఇది పట్టకారు మాత్రమే.
పట్టక పట్టకారే పట్టుకుంది,
పట్టకారిని అది పట్టుకుంది. ఏది పట్టుకుందో అది. దాన్నే మనం భగవాన్ అంటున్నాం.
పట్టకారనే ఏది పట్టుకోవాలో అదే పట్టుకుంది,
ఆ! దాన్నే మనం భగవాన్ అంటున్నాం.
అదే భగవాన్ అంటున్నాం.
పట్టుకున్న దాని పేరు భగవాన్.
గురువు గారు
హ్మ్.
ఇక లేదండి, క్వశ్చన్ లేదండి, ఇక క్వశ్చన్ లేదు. ఇక ఇక అది నాకు ఆన్సరే నాకే వచ్చేస్తుందండి. ఇక అది క్వశ్చన్ అడగటం లేదు. ఇక అది అది ఆ క్వశ్చన్లో ఆన్సర్ నాకు వచ్చేసింది, ఇది లోపల నుంచి వచ్చేసింది థాట్. గురువు గారు
హ్మ్.
గురువు గారు
హ్మ్. హ్మ్. చెప్పండి.
లోపల నుంచి ఏంటి
అంతే కదా! మీ లోపల నుంచి వచ్చేదాన్ని వినమని చెప్తారు. బయట ఉన్నదాన్ని మాటలు మనకి ఎలా పడతాయి?
మీరు ఎప్పుడైతే పట్టకారు అన్నారో ఏంటి ఆ ఇక్కడ కాదు కాదు, నాకు భగవానే సద్గురు సుబ్రహ్మణ్యం గారు అనేది ఒక జ్ఞప్తిలో ఇప్పుడు నాకు అనిపించినటువంటి మాట నిజమండి గురువుగారు.
అవును. ఉన్నది ఒకటే అన్నదాన్ని అన్న తర్వాత రెండో దానికి అవకాశం ఎక్కడుంటుంది? అంతేకాదు మీతో సహా సకలంగా ఉన్నది కూడా తానే.
అవును,
దానికి ఏ పేరైనా పెట్టుకోండి. భగవాన్ అనండి, గురువు అనండి, ఏదైనా పేరు పెట్టుకోండి.
నేను అందుకనే క్వశ్చన్ బ్యాంకులో ఆపునానా, నేనున్నానుగా ఏంటి నువ్వు క్వశ్చన్లు ఏమా ఏమాక చేయమాక చన్నమాక, క్వశ్చన్స్తో నీకు పని లేదు, నీకు ఎలాంటి ఇది వచ్చినా చేసినా ఏంటి అని అంటే మీతో విషయంగా తెలుసుకోవాల్సిన విషయంగా ఏదో మీతో ముచ్చటించి మాట్లాడుకున్నాం. మీరు నేను కప్ టీ తాగుతా చేస్తా పక్క పక్కన కూర్చొని మీరు గురువుగా నేను శిష్యుడుగా అని అంటే ఏమంటే ఇది భౌతికమే, ఇక్కడ శిష్యుడు లేడు అన్న మాట అనవద్దు దయచేసి, ఆ విధంగా చెప్తున్నాను. ఏంటి ఇదిగా ఉన్నట్టుగా మాట్లాడుకున్నాంలే కానీ ఏంటి ఈ క్వశ్చన్స్ ఇవన్నీ మళ్ళీ కాసేపు గురువుగారు
హ్మ్.
ఇక ఏం పెగలలేదండి, ఇక రావట్లా.
అంతే వదిలేయండి. అక్కడికి ఆపేయండి. బావుంటుంది.
ఇంకా ఇప్పుడు దాకా మీతో నేను మాట్లాడిందే ఎక్కువేమో ఏంటి ఆగిపోతుంది, గుర్తు రావట్లా రావట్లా ఇక గురువుగారు
<chuckles> హ్మ్. హ్మ్.
ఇక రావట్లేదండి, ఇక ఏమి రావట్లా.
సరే సంతోషమండి.
మాట్లాడినంతసేపు బాగానే ఉంటుంది, మాట్లాడి మాట్లాడి ఒక ఐదు నిమిషాలు మాట్లాడానా ఇలాంటి విషయం గురించి అంటే ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది.
అంతే కదా! దాని కొరకే కదా ఇదంతా. పనే ఉంది. ఆగిపోవడం కొరకే. కదలిక సదా ఉండదు. కదిలినప్పుడే కదలికగా ఉంటుంది. కదిలితే ఆగిపోతే ఆగిపోవడమే ఉంటుంది. ఆగిపోవడం అనేది సదాగా ఉంది. కదలడం అనేది తత్కాలంలో మాత్రమే ఉంది.
గురువుగారు
హ్మ్.
నేనేం మాట్లాడినా కానీ మీరు చెప్పండి ఏదన్నా మాట, చెవుకాడ పెట్టుకున్న ఫోను
హ్మ్. ఓకే. ఇది లేదు.
ఏంటి మీరు చెప్పే రెండు మాటలు అవి అది వింటుంది, నేను వింటలేదు గురుగారు చెప్పండి.
దానికి మాటలతో పని ఏముందండి? పట్టకి కొండకి మాటలు కావాలి కానీ దానికి మాటలు అవసరం లేదు.
అవునండి.